సైడ్ జరుగు. ఇంకో ఇంకొకటి ఉంది, ఎందుకు తొక్కలాడుతున్నావు? ఇంకొకటి ఉంది వేరే చోట పోయిన అన్నదానం. సైడ్ జరుగు నువ్వు.
నువ్వు గ్లాస్ కడుక్కొని తెచ్చినావా గ్లాసు? బాబు తెచ్చి గ్లాసు కడుక్కొని కదా చెయ్యి. బాబు చెయ్యి కడుక్కొని కదా, చెయ్యి కడుక్కొని.
చేపట్టినారు. ఈ అన్నదాన కార్యక్రమం చేయడం వలన భక్తులకు అన్నదానం చేయడము, తర్వాత తిండి లేని వారికి అందరికీ ఆహారం ఇక్కడ అందించడం వలన, ఇలాంటివి చేయడం వలన మిగతా వాళ్ళకి స్ఫూర్తిగా, అంటే ఇట్లా ప్రతి అమావాస్యలు కానీ ప్రతి రోజు కానీ చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇది ఇది క్రెడిట్ అంతా మా బైరెడ్డి విష్ణువర్ధన్ గారికి వస్తుందండి. ఈ చేయడం వల్ల ఏమందంటే భక్తి ప్రజల్లో ముఖ్యంగా భక్తి భావాన్ని ప్రేరేపించడానికి, తర్వాత అందరికీ సహాయం ఎలా చేయాలో దానికి ఒక నిదర్శనంగా మేము భావిస్తున్నామండి. అంతే అండి.
మీ పేరు చెప్పండి.
మా పేరు రాఘవేంద్ర అండి.
అలాగే ఉండండి.
మంది రెండు వేల మంది, పదహైదు వందల మంది నుంచి రెండు వేల మంది దాకా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ రోజు ఆ కార్తీక చివరి అమావాస్య రోజు కాబట్టి ఈ రోజు రెండు వేల మంది దాటేసినారు. ఇక్కడ ఎంతమంది వస్తే అంతమందికి అయిపోయేదాకా, ఇక్కడ అన్నం అయిపోయినా వెంటనే అక్కడ వండించి మళ్ళా అందరికి అన్నదానం అనేది చేస్తాము. ఇది మేము అన్నదానం అన్నది కాదు కానీ ప్రసాదం అని చెప్పాలి దీన్ని. ఇది ప్రతి అమావాస్యకి బైరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు చేస్తున్నారు. ఈ చేయడం వల్ల మిగతా వాళ్ళందరికీ కూడా ఒక మంచి అభిప్రాయం వచ్చి మిగతా వాళ్ళు కూడా భక్తాదులు చేయడానికి అవకాశం ఉందని తెలియజేస్తున్నారు.
T V nine Pawan.
ఆఖరి సోమవారం శనివారం
ఇక్కడిది ఇక్కడిది.
కార్తీక మాసం లాస్ట్ అవుతుంది. హర్షవర్ధన్ రెడ్డి గారు ప్రతి నెల మాసకి అన్నదానం జరుపుతారు. ఏ విధంగా జరుగుతుంది మాకు ఇదో విషయం. ఎంత జనమన్నా కానీ కానీ ఎవరికి తక్కువ లేకుండా చేస్తారు. చాలా సౌకర్యం జరుగుతుంది. ఆ పక్క సాములు, ఈ పక్క అన్నదానం రెండు జరుగుతున్నాయి జయప్రదంగా. మాకు దేవస్థానం చాలా కోఆపరేషన్ చేస్తుంది. ఏం స్వామి,
Okay, thank you.
నా పేరు తులసిదాస్, నా పేరు జవాది తులసిదాస్. జై శ్రీరామ్.
పంతొమ్మిది వందల ఎనభై ఆరులో స్వామివారిని ప్రతిష్ఠ చేయడం జరిగింది. కంచుగండ్ల శేష స్వామి గారు వ్యవస్థాపకంగా దేవాలయాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. అప్పటి నుంచి దేవాలయం దినదినాభివృద్ధి చెందుతూ రెండు పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి దేదీప్యమానంగా అభివృద్ధి చెందుతూ పంతొమ్మిది వందల తొంభై ఐదులో హనుమత్ దీక్ష నేను ప్రారంభం చేయడం అయింది ఐదు మందితో. ఆ దినం నుంచి దేవాలయం దినదిన అభివృద్ధి చెందుతూ అమావాస్య రోజు ప్రత్యేకమైన అన్నదాన కార్యక్రమాలు, హనుమత్ దీక్షా స్వాములకు కార్తీక బహుళ ఆ, పాడ్యం నుంచి కార్తీక మాసంలో, మార్గశిర మాసంలోను, మాఘమాసంలోను అన్నదాన కార్యక్రమాలు దీక్షా స్వాములు అందరికీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ దేవాలయ అభివృద్ధి కోసము ఎంతో మంది తోడ్పాటు చేస్తున్నారు. ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరుగుతుంది. దాతలు సహకరిస్తున్నారు. వారి అందరికీ మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాము. నేను శ్యామ్ సుందర్ శర్మ, ప్రధాన అర్చకులు, వీరాంజనేయ స్వామి దేవాలయం.
Thank you sir.